పిఠాపురంలో Janasena కు సంబంధించినటువంటి పన్నెండవ ఆవిర్భావ సభ జరిగింది. ఈ సభ సూపర్ సక్సెస్ అయింది. ఎందుకంటే జనాలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అంతేకాకుండా అన్ని దారులు కూడా పిఠాపురం వైపు చూపించాయి. దీంతోపాటు జనసేనాని పవన్ కళ్యాణ్ ఇచ్చేటటువంటి స్పీచ్ను చూడాలి అని చెప్పేసి పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి దీనికి సంబంధించి నిన్న పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన మాట్లాడినటువంటి విధానం, ఆయన జాతీయ స్థాయికి సంబంధించినటువంటి అంశాలను లేవనెత్తినటువంటి పరిస్థితి, సో వీటన్నిటిని కూడా చూస్తూ ఉంటే రకరకాల ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఏంటంటే జాతీయ రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ అడుగు పెట్టబోతున్నారు అనేటటువంటి ఒక ఊహాగానం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఆయన తెలంగాణ ఈ వేదిక మీదకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి ఆ మొదటి నినాదం ఏంటి అంటే తెలంగాణకు సంబంధించినటువంటి నినాదం ఏంటంటే Janasena పార్టీ తెలంగాణ జన్మస్థానం అయితే ఆంధ్రప్రదేశ్ కర్మస్థానం అని చెప్పేసి ఆయన చెప్పారు. ఆ తర్వాత వేదిక మీద అనేక రకాలైనటువంటి అంటే మామూలుగా ఈ వేదికలు అంటే ఎస్పెషల్లీ ఇలాంటి సభలు నిర్వహించినటువంటి సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి అనేక కళాకారులతోటి రకరకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, సాంస్కృతిక కార్యక్రమాలు. కానీ ఇక్కడ చూస్తే మనం వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంటే దక్షిణాదికి సంబంధించి దక్షిణాదిలో ప్రాముఖ్యత, అంతేకాకుండా మంచి పేరున్నిక కలిగినటువంటి ప్రాచీన కళలను ఈ స్టేజ్ మీద కూడా ప్రదర్శించారు. ఎస్పెషల్లీ కలరిపయట్టు అంటే ఇది వచ్చేసి కేరళకి సంబంధించి దాదాపు రెండు రెండు వేల సంవత్సరాలకు సంబంధించినటువంటి ప్రాచీనమైనటువంటి ఒక క్రీడ. అంతేకాకుండా ఇది ఒక రకంగా చెప్పాలంటే పోరాట శైలిని ప్రతిబింబించేటటువంటి క్రీడ అనమాట. అంటే యుద్ధ కళగా దీన్ని చెబుతూ ఉంటారు. దీంతోపాటు మల్కంబ్, ఇది వచ్చేసి మహారాష్ట్రకి సంబంధించినటువంటి మనని కళాఖండం అంటారు దీన్ని. సో ఇది కూడా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాచీన కళ. దీంతోపాటు కూచిపూడి, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి కూచిపూడి నాట్యం అక్కడ చేశారు. మరోపక్క కర్ణాటకకి చెందినటువంటి డొల్లు కునిత అనేటటువంటి ఒక ప్రాచీన కళను కూడా అక్కడ ప్రదర్శించినటువంటి పరిస్థితి. దీంతోపాటు పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే ఈరోజు దేశానికి బహుభాషలు చాలా అవసరం అని చెప్పేసి అని చెప్పారు. ఇటీవల తమిళనాడుకి సంబంధించి హిందీ కావచ్చు, అంతేకాకుండా సంస్కృతానికి సంబంధించి అక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేటటువంటి అంశాలను ఆయన చూసినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఆ సభ పూర్తయ్యేటటువంటి సందర్భానికల్లా కూడా ఆయన చేసినటువంటి నినాదాలు కూడా ఈరోజు ఒక చర్చనీయాంశంగా మారినటువంటి ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతోపాటు ఎస్పెషల్లీ సనాతన ధర్మానికి సంబంధించి, అంతేకాకుండా ఒక ఆంగ్ల పత్రికలో వచ్చినటువంటి అంశాలను కూడా ఆయన ఉటంకించారు. లెఫ్ట్ రైట్ అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో ఆయన ఏ సందర్భంలో లెఫ్ట్ పార్టీలతోటి జతకట్టారు, ఆ తర్వాత ఏ సందర్భంలో ఆయన బీజేపీ తోటి కలిసి ఎన్డీఏ కూటమిలోకి వచ్చారు అనేటువంటి అంశాలన్నీ కూడా ఆయన కూలంకషంగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ స్పీచ్ నిజంగా జన సైనికులను ఉర్రూతలూగించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందులో ఎస్పెషల్లీ అది ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి సో ఆ పార్టీలో ఆ పార్టీ ఒడిదుడుకులు, పార్టీ పడినటువంటి కష్టాలు, పార్టీ అధినేతకు సంబంధించినటువంటి అంశాలే ఎక్కువగా అందులో ప్రస్తావిస్తారు కాబట్టి సో పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన గతంలో చూసినటువంటి అనుభవాలు కావచ్చు, అంతేకాకుండా రకరకాలైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఆయన అక్కడ చెప్పినటువంటి సిచ్యువేషన్. ఈ సందర్భంగానే తన సొంత అనుభవాలను కూడా పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చినటువంటి జన సైనికులతోటి ప్రస్తావించారు.